అంటే కొత్తగా మాత్రంగా బాగా యేసును వెంబడిస్తాము, ఆరాధిస్తాము, ప్రార్థన చేస్తాము, వాక్యము చదువుతాము, లేదా వింటాము, సహకారులుగా ఉంటాము. ఎప్పటి వరకు అంటే కొన్ని రోజుల వరకే. మళ్ళీ తర్వాత ఏమైపోయింది? ఏదో ఒకటి ఆకర్షిస్తుంది నిన్ను. అలా ఆకర్షించినప్పుడు నువ్వేమైపోతావు అంటే దేవుణ్ణి విడిచిపెట్టే వ్యక్తిగా అయిపోతావు, దేవుణ్ణి మర్చిపోయే వ్యక్తిగా అయిపోతావు. ఎందుకు అయిపోతానంటే ఏదో నిన్ను ఒకటి ఆకర్షిస్తుంది. ఈ రోజు చాలా మంది రగులుతున్నటువంటి సేవకులు కావచ్చు, రగులుతున్నటువంటి సంఘాలు కావచ్చు, రగులుతున్నటువంటి మనుషులు కావచ్చు, ఈ రోజు చల్లారిపోయింది చూశారా? ఉజ్జీవం లేదు చూశారా? ఆత్మలో ఒక ఆక్రందన లేదు చూశారా? దేవుని దగ్గరకు నడిపించే ఒక మనసు లేదు చూశారా? వీళ్ళందరిలో ఏమైపోయిందంటే వాళ్ళందరిలో ఏదో ఒకటి ఆకర్షించింది. కాబట్టి ఈరోజు ఈరోజు అనేక మందిలో మనము ఒక కొత్త విశ్వాసం చూడలేకపోతున్నాం, కొత్త విశ్వాసం చూడలేకపోతున్నాం. వాళ్ళ కొత్త విశ్వాసం మనం ఎందుకు చూడలేకపోతున్నాం అంటే వాళ్ళు కూడా వాళ్ళను కూడా ఆకర్షించిందా అంటే వాళ్ళను కూడా ఆకర్షించింది. ఈరోజు.